Mega DSC subject wise పోస్టుల వివరాలు అనేది రెండు రకాలుగా విభజించడం జరిగిందండి. అది జిల్లా పరిషత్, మండల పరిషత్, మున్సిపల్, గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలలుగా డివైడ్ చేసింది. ఓవరాల్గా మన స్టేట్లో ఉండే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎన్ని ఉన్నాయో ఒకసారి చూద్దాం. స్కూల్ అసిస్టెంట్లకు వచ్చేసరికి తెలుగు 655, హిందీ 536, ఇంగ్లీష్ 1086, గణితం 726, పిఎస్ అనగా భౌతిక శాస్త్రం 706, జీవశాస్త్రం 957, సోషల్ 1368, పీఈటీ 1691, ఎస్జిటి 6341 గాను ఉన్నాయి. వీటితో పాటు AP residential model school, BC గిరిజన గురుకులాలు, దివ్యాంగ, జువైనల్ విభాగాల్లో 2281 పోస్టులు అనేవి నాలుగు రకాలుగా డివైడ్ చేయడమైంది. అందులో జోన్ 1కి వచ్చేసరికి 405, జోన్ 2కి వచ్చేసరికి 355, జోన్ 3 573, జోన్ 4 682. వీటితో పాటు రాష్ట్ర స్థాయి పోస్టులు అనేవి 266గా నిర్ధారించడం జరిగిందండి. సో ఆస్పిరెంట్స్ అనేవాళ్ళు ఈ విషయాలన్నింటినీ గమనించి మీ తాలూకు ప్రిపరేషన్ని స్టార్ట్ చేస్తారని, ఉద్యోగంలో సెటిల్ అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అట్ the same time మరిన్ని వివరాలకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు ఇవ్వడానికి మేము ఎప్పుడూ ముందుంటాము. కాబట్టి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. All the best, my dear aspirants.